హలీమా వుడ్ హ్యాండీక్రాఫ్ట్ దగ్గరికి అయితే రావడం జరిగింది. ఇక్కడ మనకు ఇల్లుని అలంకరించడానికి కానీ, మనకు కప్స్ కానీ, స్పూన్స్ కానీ వుడెన్స్ తో తయారు చేయడం జరిగింది. ఇది యాక్చువల్ గా ఫిబ్రవరి 15th వరకు ఉంటుంది ఎగ్జిబిషన్ అనేది. ఫ్లవర్ వాస్ కానీ, మనకు చాలా రకాల ఐటమ్స్, వాచెస్ కానీ చాలా బాగున్నాయి. ఇంటీరియర్ డెకరేషన్ కి అయితే చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే మనకు వుడెన్ లో స్పూన్స్ కానీ, మనకు హాట్ పాట్స్ కానీ, మనకు ఏదైనా స్పైసీ ఐటమ్స్ పెట్టుకోవడానికి కానీ చాలా రకాల వుడ్ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు అన్ని ఐటమ్స్ మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ మీరు స్పూన్స్ చూసుకోవచ్చు, బెలన్
भैया वही वाला चाहिए आपको जुनैद, वो घड़ी उतारी है ऊपर से सेकंड नंबर की।
ఇది చూడండి, ఇవన్నీ వుడెన్.
भाई नहीं पसंद आ रही ना वही दे दे।
ఈ హాట్ పాట్ హై భయ్యా?
हाँ भैया बाबू हेलो।
చూడండి చూడండి, ఇవన్నీ హాట్ పాట్స్. ఇలా చూసుకుంటూ పోతే అల్లం, మిరియాలు అవన్నీ దంచుకోవడానికి ఇవన్నీ చాలా బాగున్నాయి చూడండి. ఇక్కడ ఇవన్నీ వుడెన్ ఐటమ్స్ చూసుకోవచ్చు. చూడండి, దీంట్లో స్టీల్ ఉన్నాయి, పైన వుడెన్ ఉంది, లోపల స్టీల్ ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వాచెస్ కూడా ఉన్నాయి చూసుకోవచ్చు. ఇక్కడ వాచెస్ ఉన్నాయి చాలా రకరకాల చూడండి. ఇక్కడ మనం అసలు ఇది మనం ఇంటీరియర్ ఇంట్లో పెడితే మాత్రం చాలా బాగుంటుంది. చూడండి, మిర్రర్స్ కానీ అద్దాలు చూసుకోవడానికి. ఇక్కడ కింద చూసుకున్నట్లయితే వుడెన్ ట్రేస్ చూడండి, వుడెన్ ట్రేస్, చిన్న చిన్న బాక్సెస్. ఇక్కడ మనకు గల్లా పెట్టెలు చూడండి, డబ్బులు వేసుకోవడానికి. ఇలా రకరకాల ఇక్కడ వాచెస్ చూసుకుంటే చాలా బాగున్నాయి వాచెస్ చూసుకోవచ్చు మీరు. అన్ని వుడెన్తో చేసి స్పెషల్ ఐటమ్స్ చూసుకోవచ్చు. చూడండి, ఇక్కడ వాచ్ చూసుకోవచ్చు ఎలా తిరుగుతుంది లోపల. ఏ కితనే కా భాయ్ వాచ్?
2500 क्या
2500 అంటే చూడండి, వాచ్ చాలా బాగుంది. దీన్ని డ్రెస్సింగ్ క్యాబినెట్గా కూడా మార్చుకోవచ్చు చూడండి. చాలా బాగా అయితే ఇక్కడ మనకు వుడెన్స్ చేసినాయి చైర్స్ కానీ అవన్నీ ఇవన్నీ చూడండి. ఇక్కడ వుడెన్తో చేసినవి అవన్నీ స్టూల్స్ కానీ, ఇక్కడ మనకు ఫ్లవర్ వాస్ అన్నీ వుడెన్తో చేసినవి ఉన్నాయి చూడండి. ఇక్కడ చాలా బాగా ఇక్కడ మనకు కొంగలు కనిపిస్తున్నాయి కదా. అలాగే ఇక్కడ చూసుకుంటే మనకు తోపు ఉంది చూడండి, తోప్స్ ఉన్నాయి. ఇలా మనకు ఫ్లవర్ వాస్, రకరకాల flower vase, hand work, hand made అంట ఇవి చూడండి.
చూడండి, ఇక్కడ అమెజాన్ మెలామెన్ క్రాకరీ అంట. యాక్చువల్గా అన్బ్రేకబుల్ క్రాకరీస్ ఉంటాయి ఇవి. ఇక్కడ ఆఫర్ అయితే పెట్టిరు వీళ్ళు, ఓన్లీ 399 రూపీస్ కేజీ. మనం లోపలికి వెళ్ళేసి ఏమేమి ఉన్నాయి, మనకు కిచెన్లో యూజ్ అయ్యే ఐటమ్స్ ఏమేమి ఉన్నాయి చూద్దాం ఒకసారి డీటెయిల్గా.
ఇది చూసుకుంటే పెద్ద బౌల్ చూడండి, దీంట్లో మనం ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు రకరకాల. అలాగే డైనింగ్ టేబుల్ మీద కర్రీస్కి కూడా వాడుకోవచ్చు. చాలా బాగుంది. ఇది కేజీస్ లెక్క అయితే దొరుకుతుంది ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనకు రకరకాల హాట్ పాట్స్తో పాటు పెద్దలకు పిల్లలకు టిఫిన్ బాక్సెస్ చాలా బాగున్నాయి. ఇవన్నీ అన్బ్రేకబుల్ అంట.
మెలమైన్.
మెలమైన్. ఇక్కడ చూసుకున్నట్లయితే రకరకాల ప్లేట్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు బౌల్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ చూసుకుంటే అన్బ్రేకబుల్ స్పూన్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే కిచెన్కి సంబంధించిన చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసేసి ఒక లైక్ ఇచ్చి ఒక హైప్ ఇచ్చి కంపల్సరీగా సపోర్ట్ చేయండి. మళ్ళీ మనం వేరే వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు thank you friends.